Episode one top twenty six facts. Fact number one, జలగకి ముప్పై రెండు మెదళ్లు ఉంటాయి. ఫ్యాక్ట్ నంబర్ టూ, ఇంటర్నెట్ను మొదట ఏఆర్పీఏ నెట్ అని పిలిచేవారట. ఫ్యాక్ట్ నంబర్ త్రీ, సగటు మానవ మెదడులో డెబ్బై ఎనిమిది శాతం నీరు ఉంటుంది. ఫ్యాక్ట్ నంబర్ ఫోర్, కప్పలు కళ్ళు తెరిచినప్పుడు ఏం మింగలేవు. Fact number five, humming bird యొక్క గుండె నిమిషానికి వెయ్యి సార్లు కొట్టుకుంటుంది. ఫ్యాక్ట్ నంబర్ సిక్స్, మొసలి ఇనుప వస్తువులు కూడా జీర్ణించుకోగలదు. ఫ్యాక్ట్ నంబర్ సెవెన్, భారతదేశంలో ఎక్కువగా వరదలకు గురయ్యే రాష్ట్రం అస్సాం. ఫ్యాక్ట్ నంబర్ ఎయిట్, పక్షుల్లో అత్యంత వేగంగా ప్రయాణించేది స్విఫ్ట్ పక్షి. ఫ్యాక్ట్ నంబర్ నైన్, చీమలకు ఊపిరితిత్తులు ఉండవు, నిద్రపోవు. ఫ్యాక్ట్ నంబర్ టెన్, ఉడుతలు ఎరుపు మరియు ఆకుపచ్చ రంగు మధ్య తేడాను గుర్తించలేవు. ఫ్యాక్ట్ నంబర్ ఎలెవెన్, ఆంగ్ల భాషలో అతి పురాతన పదం పట్టణం. ఫ్యాక్ట్ నంబర్ ట్వెల్వ్, ప్రపంచ జనాభాలో మహిళలు నలభై తొమ్మిది శాతం ఉన్నారు. ఫ్యాక్ట్ నంబర్ థర్టీన్, టోక్యోను ఒకప్పుడు ఎడో అని పిలిచేవారు. ఫ్యాక్ట్ నంబర్ ఫోర్టీన్, క్యారెట్లలో కొవ్వు ఉండదు. ఫ్యాక్ట్ నంబర్ ఫిఫ్టీన్, డాలర్ గుర్తును పదిహేడు వందల ఎనభై ఎనిమిదిలో ప్రవేశపెట్టారు. ఫ్యాక్ట్ నంబర్ సిక్స్టీన్, కాకుల గుంపును ఇంగ్లీష్లో మర్డర్ అని అంటారు. ఫ్యాక్ట్ నంబర్ సెవెంటీన్, పెంగ్విన్లు వెనక్కి నడవలేవు. ఫ్యాక్ట్ నంబర్ ఎయిటీన్, మానవ శరీరంలో అన్నింటికన్నా బలమైన కండరం నాలుక. ఫ్యాక్ట్ నంబర్ నైన్టీన్, ప్లాస్టిక్ బాటిల్స్ను ప్రారంభంలో కేవలం కూల్ డ్రింక్స్ కోసం మాత్రమే ఉపయోగించేవారు. ఫ్యాక్ట్ నంబర్ ట్వంటీ, ఈఫిల్ టవర్లో పదిహేడు వందల తొంభై రెండు మెట్లు ఉన్నాయి. ఫ్యాక్ట్ నంబర్ ట్వంటీ వన్, అమెరికన్లు రోజు నలభై నాలుగు మిలియన్ల న్యూస్ పేపర్లను విసిరేస్తారు. Fact number twenty two, Germany తొమ్మిది దేశాలతో సరిహద్దులను కలిగి ఉంది. ఫ్యాక్ట్ నంబర్ ట్వంటీ త్రీ, పెరూలో ఈజిప్ట్ కన్నా ఎక్కువ పిరమిడ్లు ఉన్నాయి. ఫ్యాక్ట్ నంబర్ ట్వంటీ ఫోర్, గొరిల్లాలు రోజుకు పద్నాలుగు గంటలు నిద్రపోతాయి. ఫ్యాక్ట్ నంబర్ ట్వంటీ ఫైవ్, ఒక ఉడత యొక్క జీవిత కాలం తొమ్మిది సంవత్సరాలు. Fact number twenty six, Olympic జెండాను పంతొమ్మిది వందల పదమూడులో తయారు చేశారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.